ఏపీలో చంద్రబాబు నీచ రాజకీయాలు మొదలుపెట్టారు. ప్రతి ఎన్నిక వేళ తన బలమైన ఎల్లో మీడియాతో కలిసి ఈ కుట్రలు కుతంత్రాలకు తెగబడుతున్నారు. ఇప్పటికే 2019లో ఈ కుట్రలను ప్రజలు పసిగట్టి జగన్కు పట్టం కట్టారు. ఈసారి కూడా దీనికి మూల్యం చెల్లించక తప్పదు బాబు అని హెచ్చరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మేమంతా సిద్ధమనే యాత్రతో రాష్ట్రమంతా వైసీపీ గాలి రావడంతో జీర్ణించుకోలేక ఎలాగైనా దీనిని డైవర్ట్ చేయాలి అనే ఉద్దేశంతోనే కావాలని జగన్ మీద దాడి చేసిన tdp పచ్చముఠ ఇప్పుడు దాన్ని రాజకీయ కోణంలో అపవాదు వేస్తుండడం అందరినీ ఆగ్రహానికి గురిచేస్తోంది. దాడి జరిగిన వెంటనే రాజకీయాలు పక్కన పెట్టి మానవతా కోణంలో దాడిని ఖండించాలి. కానీ tdp నాయకులు ఇది కావాలనే వైసీపీ చేసింది అంటూ దారుణంగా tdp అఫీషియల్ nara lokesh ఐటీడీపీ నుండి పచ్చముఠ జగన్ మీద సోషల్ మీడియాలో దాడి చేయడం మొదలుపెట్టారు. మోదీ కూడా స్పందించడంతో ఇది ఏదో తేడా వచ్చేలా ఉంది అని వెంటనే చంద్రబాబు దాడిని ఖండిస్తూ ట్వీట్ వేశారు. లేకపోతే జగన్పై అసత్య ప్రచారం ఇంకా ఉవ్వెత్తున జరిగేదే. ఇక చంద్రబాబు దత్తపుత్రుడు pawan kalyan అయితే అసలు జగన్పై దాడిని కనీసం ఖండించిన పాపన పోలేదు. ఇక్కడే చంద్రబాబు దొరికేశాడు. పార్టీ నుండి వైసీపీ మీద ఓవైపు సోషల్ మీడియాలో దాడి చేస్తూనే మరోవైపు చంద్రబాబు ఏమో ఖండిస్తూ వేరే వర్షన్ వేశాడు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. జగన్ మీద దాడి చేయించిన చంద్రబాబుకు ప్రజలు బుద్ధి చెప్పే రోజు మే 13 తొందరలోనే వస్తుందని హెచ్చరిస్తున్నారు.